హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉన్న వీడియో gutti vankaya biryani. ఈ బిర్యానీ ఎక్కడ చూసినా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఇదే వీడియో కనిపిస్తుంది. అందుకే నేను కూడా ట్రై చేద్దాము అని చెప్పి మీకోసం ట్రై చేసి పోస్ట్ చేస్తున్నాను. ఈ బిర్యానీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన బిర్యానీ ఇది. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా మనము ఇక్కడ 3 గ్లాసుల బియ్యాన్ని నేను అంటే అప్రాక్సిమేట్గా 400 గ్రామ్స్ రైస్ని అయితే తీసుకున్నానండి, బాస్మతి రైస్ని. వీటిని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పెరుగు, 1 స్పూన్ ఉప్పు, 2 స్పూన్ల కారము, 1 స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్ల ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 2 స్పూన్ల షాహీ బిర్యానీ మసాలా, ఇంకా కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఇంకా ఒక నిమ్మకాయని మొత్తం పిండుకొని ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో మనం ఇక్కడ అరకిలో వంకాయల్ని తీసుకున్నామండి. తీసుకొని ఇలా గుత్తి వంకాయల్లాగా 4 భాగాలు కట్ చేసుకున్నాము. కట్ చేసుకొని అవన్నీ కూడా మనము ఇందాక కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమంలో వేసి బాగా కలుపుకోవాలి. ఎలా అంటే గుత్తి వంకాయల లోపలికి మసాలా ఎలా పెడతామో అలాగా మొత్తము మసాలా అంతా ఈ వంకాయల లోపలికి వెళ్ళేలాగా కలుపుకోవాలి మనము. ఇలా కలుపుకున్న వాటిని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 3 స్పూన్ల ఆయిల్, 3 స్పూన్ల నెయ్యి వేసి వేడెక్కనివ్వండి. అందులో 2 పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు ఎర్రగా అయిన తర్వాత ఇందులో కొన్ని ఉల్లిపాయలని తీసి పక్కన పెట్టుకోండి. ఇవి లాస్ట్లో వేసుకోవడానికి పనికొస్తాయి. ఇందులో 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయకపోయిన తర్వాత మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని పెరుగు మిశ్రమంతో పాటు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు సిమ్లో ఉడకనివ్వండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఓసారి వంకాయల్ని ఇలా కలుపుకొని ఇందులో కొబ్బరి జీడిపప్పు కలిపి మిక్సీ వేసుకున్నది ఒక స్పూన్ వేసుకోండి. వేసుకొని ఇలా కలుపుకోండి.
ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు సిమ్లోనే ఉడకనివ్వండి. 15 నిమిషాల తర్వాత మన vankaya అనేది ఉడికిపోయిందండి. చూడండి, ఆయిల్ అంతా కూడా బాగా సపరేట్ అయిపోయింది. మీకు వంకాయల్లో డిఫరెన్స్ కూడా తెలుస్తుంది. బాగా మెత్తగా కూడా అయిపోయాయి. చూడండి vankaya ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన 2 లీటర్ల నీళ్లు తీసుకొని అందులో బిర్యానీ దినుసులు చెక్క, లవంగ, షాజీరా, యాలకులు, స్టార్ అనాస్, రాతి పువ్వు, ఇంకా జాపత్రి వేసి 3 స్పూన్ల ఉప్పు కూడా వేసి వాటర్ని బాగా మరగనివ్వండి. ఇలాగ మరిగిన నీళ్ళల్లో మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వడకట్టి యాడ్ చేయండి. రైస్ అంతా వేసుకున్న తర్వాత ఓసారి ఇలా కలిపేసి మొత్తం 95% రైస్ ఉడికేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఎలా అంటే మనం ఇలాగా చేత్తో నలిపితే జస్ట్ చిన్న పలుకు తలగాలి అంతే. ఇప్పుడు వేరేది ఇలాగా వెడల్పాటి కడాయి తీసుకొని అందులో మన vankaya మిశ్రమం అంతా కూడా వేసి ఇలా సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనం ఉడికించిన రైస్ని మెల్లగా లేయర్లుగా వేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న ప్రకారంగా పైన లేయర్లు వేసుకోండి. ఇలా రైస్ అంతా వేసుకున్న తర్వాత మనము ముందు తీసి పెట్టుకున్న ఉల్లిపాయలని, ఇంకా కొద్దిగా కొత్తిమీరని, కొద్దిగా పుదీనాని, ఓ 3 స్పూన్ల నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి వేశాక మనము బియ్యం ఉడికించుకున్న నీళ్ళు ఉంటాయి కదండి, అవి ఒక 2-3 గంటలు ఇలాగ పైన వేయండి. పైన వేసేసి మూత పెట్టి దమ్ కోసము పైన ఏదన్నా బరువు పెట్టండి. బరువు పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు సిమ్లో దమ్ మీద ఉడకనివ్వండి. 15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 5 నిమిషాలు అలాగే పక్కన పెట్టి మూత తీస్తే అంతే అండి, మన vankaya dhum biryani రెడీ అయిపోయింది. ఇలా తీస్తుంటే అసలు స్మెల్కి అయితే నోరు ఊరిపోతుందండి, అంత బాగా వచ్చింది స్మెల్ అయితే. ఇంకా టేస్ట్ అయితే చెప్పక్కర్లేదు, అంత రుచిగా ఉంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్స్లో చెప్పండి. మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.